ఫ్రెండ్స్, మేము ఈరోజు ఫిషింగ్కి వెళ్తున్నాము యెల్లంపల్లి ప్రాజెక్టు. ఏ విధంగా చేపలు పడతాయని ఈ వీడియోలో మనం చూసుకుందాం. ఫ్రెండ్స్, యెల్లంపల్లి ప్రాజెక్టుకి చేరుకున్నాము. ఇప్పుడు ఆల్రెడీ మనం కిందికి చేరుకొని అదేవిధంగా అక్కడికి వెళ్ళి పట్టాలి చేపలు. ఈ వీడియోలో చూసుకుందాము. ఓ, ఆపండి రో. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కిందికి చేరుకొని అక్కడికి వెళ్ళాలి లొకేషన్కి. చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు ఈ గేట్స్, యెల్లంపల్లి ప్రాజెక్ట్ గేట్స్ ఇవి అన్నీ. ఇంకొంచెం ముంగటికి వెళ్ళాలి. ఫ్రెండ్స్, లొకేషన్కు చేరుకున్నాం. మనం పట్టే లొకేషన్ ఇదే. ఫ్రెండ్స్, లొకేషన్ చేరుకున్నాం. అదేవిధంగా ఒక పైకండ్ల చేపలు రెండు వెళ్తున్నాయి, ఒక మూడు ఉన్నాయి. ఫ్రెండ్స్, తవుడు. ఫ్రెండ్స్, మైదా పిండి. ఫ్రెండ్స్, సత్తు, బాలామృతం సత్తు. ఇంకొంచెం వేడి. ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, అక్కడ ఒక క్యాండిడేట్కు చేప తాకింది. అది ఏదైనా మంచిదే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వాడేది ఈ స్ప్రింగ్, ఈ ఫీడర్కే. ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పంజాగలు పెడుతున్నాం. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ మమ్మల్ని కామెంట్ చేయొచ్చు, ఏ గలుకు చేపలు బాగా పడతాయి అనేది, పీటర్కా పంజాక్ అనేది. ఫ్రెండ్స్, పంజాగలకు ఇగో ఈ విధంగా పిండి పెట్టాలి. మనం స్ప్రింగ్ పెట్టినాం కదా. पापलेट भाई, बताओ भाई.
कब आते बोलो, परसों आते बोलो. क्या बोला, अब 2 दिन बोलते, अब ये दोनों भी सारा स्टार्ट होते कॉलेज रोड के, दोनों करो बोलते फिर को. अब मैं 2 दिन बाद में वो नया काम बोले तो वो।
ఫ్రెండ్స్, మనకు చేపలు పడకపోతే ఈ చేప కొనుక్కున్నాము. ఎట్లయితుంది కానీ మనకి చేప వచ్చేసి 3 కిలోలు ఉంది ఫ్రెండ్స్. 550 రూపాయలు కొన్నాం ఇది. 3 కిలోలు.
నంబర్ చెప్పు.
961828.
उठा, पकड़ो जी, ऐसे पकड़ो, उठाओ.
96.
हाथ मर जाती खाली।
ये नहीं, नहीं, नीचे पकड़ो.
9548. 95 48.
हाँ, ऐसे पकड़ो.
हमारे यूट्यूब पर भाई, हमारे फोटो डाल देते।
अरे, यूट्यूब पे डाल तो क्या होता है वो? सही से जाते तुम्हें कल.
कल तो यल्लमपल्ली आ जाता, खरीदे बोल के आया था, मेरे को उतार फोटो मार मेरे को। డబ్బులు ఏం లేవా అన్న? చిన్న ఎల్లో షర్ట్ అయినా.
ఏ, 3 కిలోలు ఒక 100 గ్రాములు ఎక్కువనే ఉన్నది.
నోట్లో ఉన్నాయి కదా దానికి.
ఇదే బతాओ.
इधर थोड़ा देखा बता रहे हो, फोटो मार। वहाँ को उतारते।